ఈరోజు మనం వచ్చేసాం మన మంగళగిరి దగ్గరలో ఉన్న నవులూరు పుట్ట. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్?
42 ఏళ్ళ నుంచి వస్తున్నా.
అదే గుడి ప్రత్యేకత కానీ.
నేను 9వ క్లాస్లో చదువు మానేయాల్సిన వాడిని.
హ్మ్.
అప్పుడు తెలిసి తెలియక ఈ పక్కనే మా ఇల్లు, రోజుకు 3 ప్రదక్షిణాలు చేస్తే చదువుకోవచ్చని ఇక్కడికి వచ్చి చదువుకోవడం మొదలుపెట్టా.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
యాక్సిడెంటల్గా అలా అలా కలిసి వచ్చి సీఏ చదివా.
హ్మ్.
సో ఒక సంవత్సరం సీఏ చాలా టఫ్ ఫీల్ అయినప్పుడు ఒకే సంవత్సరంలో 40,000 ప్రదక్షిణాలు చేశా ఇక్కడ.
హ్మ్. ఒకే సంవత్సరంలో.
ఒకే సంవత్సరంలో.
హ్మ్. హ్మ్.
ఆ సంవత్సరంలో నేను నాకు రాని మ్యాథమెటిక్స్లో I got state first.
హ్మ్. Wow! హ్మ్.
So ఆ నమ్మకం మీద ఇక్కడ, నమ్మకమనే కాదు, habitual comer of this temple అంతే.
హ్మ్. okay.
ఇంకా నాకు అంతకన్నా ఏం తెలీదు.
హ్మ్.
నాకు కష్టం వస్తే ఇక్కడికి వచ్చి చెప్తా, నాకు సంతోషం వచ్చినా ఇక్కడే వచ్చి చెప్తా.
హ్మ్.
I will share all my feelings here only.
హ్మ్. Okay.
ఇంకెవరితో ఏ మనుషులతో ఎక్కువ ఇక్కడ కూడా ఎవరితో మాట్లాడను, నా ప్రదక్షిణాలు చేసుకుని నేను వెళ్ళిపోతా అంతే.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పదలుచుకున్నా ఆ దేవుడికి చెప్పుకుంటా అంతే.
హ్మ్. ప్రతిరోజు వస్తారా సార్?
జాబ్ చేసేటప్పుడు సండే వచ్చేవాడిని. నేను కంపెనీకి సీఈఓగా చేసేవాడిని.
హ్మ్. ఓకే.
అప్పుడు సండే సండే వచ్చేవాడిని.
ఓకే.
ఈ మధ్య ఓన్ ప్రొఫెషన్లోకి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీడే వస్తున్నా.
ఓకే.
పుట్టెంటికలు తీపిస్తున్నాం ఇక్కడే.
ఓకే.
ఈ 4-5 తరాలు ఇది 5వ తరం మా మనవాళ్ళు ఇక్కడే తీపిస్తున్నాం.
హుహు. హుహు. ఆహా! ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ గుడికి?
ఇది దాదాపు 50 సంవత్సరాలమ్మా.
అంటే మీరెప్పటి నుంచి వస్తున్నారు?
మేము వస్తుంది 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళు అవుతుంది.
హ్మ్.
మా అబ్బాయి, ఇదిగో మా అబ్బాయి వాళ్ళకి 30 సంవత్సరాలు మా అబ్బాయికి, వాళ్ళకి ఇక్కడే తీపిచ్చాం, వాళ్ళ పిల్లలకి కూడా ఇక్కడే తీపిచ్చాం.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మా మామయ్య వాళ్ళకి, అదే వీళ్ళ తాత వాళ్ళకి, వాళ్ళ నాన్న వాళ్ళకి, ఇప్పుడు వీళ్ళకి, ఇప్పుడు వీళ్ళకి 4 తరాలు నమ్మకం.
హ్మ్. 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 హుహు. హ్మ్.
పిల్లలకి పుట్టెంటికలు తీపి అన్నాలు తినిపించుకొని మొత్తం ఇక్కడే.
గుడి ప్రత్యేకత గాని.
అంత బాగుంటుంది.
హ్మ్.
మహిమ గల
హ్మ్. మహిమే. ఆ!
నమ్మిన వాళ్ళకి నమ్మినట్టు దేవుడు.
మీరు
కోరుకుంటామా బిడ్డల కోసం కానీ, భర్త కోసం కానీ, ఇల్లు కోసం కానీ, ఏదైనా మనం కోరిన కోరికలు తీరుతాయి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అమ్మ తీరుస్తుంది.
ఓకే.
అది జరిగింది.
జరిగినాయా మరి?
రాయైనా దేవుడిలాగా కనిపిస్తుంది.
హ్మ్.
మన భక్తితో ఉండాలి.
హ్మ్.
అంటే ఈ గుడి 30 ఏళ్ళు అవుతుందండి కట్టి.
హ్మ్.
అంటే ఈ గుడి అయినా అప్పట్లో ఇదివరకు అన్నదానం చేసేవాడు.
హ్మ్.
వెళ్తూ కొన్ని యువకుడికి వచ్చేసి 11 మంది కమిటీ.
హ్మ్.
అయితే ఇది ఇక్కడ తీసుకొని డెవలప్మెంట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. పుట్ట గురించి ఏమన్నా మల్లయ్య తాత అనే ఉండేవాళ్ళంట కదా!
అంటే ఆయన శిశువుడిదండి ఈ గుడి, ముత్తిరెడ్డి సుబ్రహ్మణ్యం గారు అని ఆయనది.
ఆహా! ఓకే. హ్మ్.
అయితే ఇక పక్కకు వచ్చేసి ఈయన గుడి సొంతంగా కట్టుకున్నాడు.
హ్మ్.
ఈ ఎకరం 11 మంది అండి.
హ్మ్. హ్మ్.
11 మందిలో ఈయన కూడా ఉన్నాడు.
హ్మ్.
ఈయన కొనముంటేనే 10 మంది కొంది.
యాహ్!
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను యాక్చువల్లీ మా మామయ్య వాళ్ళ ఇల్లు పక్కనే మ్యామ్. సో, అప్పటి నుంచి నేను ఇక్కడ ఫ్రీక్వెంట్‌గా వస్తూనే ఉన్నాను.
ఓకే. ఆ! అదే ఏమైనా మీకు అనుకున్నయి జరగడం గానీ, ఈ మల్లయ్య తాత గురించి ఏమన్నా మీకేమైనా తెలిస్తే చెప్పండి.
యాహ్! <chuckles> ఆ! పెద్దాయన గురించి తెలీదండి. పుట్ట గురించి అయితే రెగ్యులర్‌గా వస్తూ ఉంటాం. ఇవాళ మా పాపది కూడా ఇక్కడ అన్నప్రాసన చేస్తున్నాము.
ఓకే. ఓకే.
సో, అక్కడ జరుగుతుంది ప్రోగ్రాము.
ఆహా! ఓకే.
సో, అందుకే ఇక్కడ ఉన్నాను.